హాయ్ అండి, play vlogs me vlogs నుండి నేను మీ సరస్వతిని. ఈరోజు నా స్టైల్లో వంకాయ, ఎండు చేప, పల్లీలు, ఆనియన్ ఇవన్నీ వేసి ఎలా చేస్తానో చూద్దాం. ఫస్ట్ వంకాయలు వచ్చేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను కదా. ఇప్పుడు అవి కడిగి క్లీన్ చేసుకొని బాగా సాల్టు తగినంత, పసుపు, అలాగే మిరప్పొడి తగినంత వేసుకొని, ఎండు చేపలు వచ్చేసి వీటిని ఫస్ట్ ఏం చేసుకున్నానండి. వేయించుకొని వీటికి తలకాయలు ఉంటాయి కదా, అవి తీసేసానండి. తీసేసి బాగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ సాల్టు, పసుపు, చిల్లీ వేసేసాను కదా. ఇప్పుడు వీటిల్లో పల్లీలు, ఎండు చేపలు, అలాగే ఆనియన్ కూడా కొంచెం వేసుకున్నాను. వీటిల్లో చింతపులుసు కడక నేను అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. వీటిలో చింతపులుసు కూడా వేసేసుకోవాలి. ఇలా ఇవన్నీ మిక్స్ చేసేసుకున్నాను కదా. మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు వీటిల్లో చింతపులుసు వేసుకోవాలండి. ఇలా అన్నీ మిక్స్ చేసేసాను కదా. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి కొంచెం సేపు ఉడికిన తర్వాత దీంట్లో తాలింపు పెట్టుకోవాలండి. తాలింపు ఎట్లా వేయాలో నేను చూపిస్తాను. ఇలా ఉడుకుతుంది కదా, ఇప్పుడు తాలింపు పెట్టుకున్నాను. ఆ ప్యాన్లో ఆయిల్ వేసుకున్నాను కదా. ఆయిల్ వేడి వచ్చిన తర్వాత పోపు దినుసులు వేసుకొని అలాగే కొంచెం ఆనియన్, అలాగే కొంచెం దోరగా రంగు చేసి తర్వాత ఆంధ్ర సైడ్ వచ్చేసి తాలింపు అంటారండి, తిరగబాత అంటారండి. తెలంగాణ సైడ్ వచ్చేసి తాలింపు అంటారు.
ఇప్పుడు కొంచెం కరివేపాకు, వేసిన తర్వాత ఆనియన్స్ తీసి వంకాయ వడిచేప కూరలో వేసేద్దాం. అలాగండి. చూసారు కదా, కొత్తగా నా వీడియో చూస్తూ ఉండేవారికి, కొత్తగా నా వీడియో చూస్తూ ఉండేవారు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం వంకాయ వడిచేప కూరలోకి వచ్చేసి కర్రీలోకి వెల్లుల్లి ధనియాల పొడి వచ్చేసి కొంచెం రోట్లో కొంచెం కచ్చి పచ్చిగా దంచుకొని వేసుకోవాలండి. ఇప్పుడు కచ్చ పచ్చిగా దంచుకున్నాం కదా, వెల్లుల్లి ధనియా పౌడర్ ఇప్పుడు అందులో వేసుకోవాలి. అంతేనండి, నా స్టైల్లో వంకాయ ఎండు చేప కర్రీ ఇలానే చేస్తానండి. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.